హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి గుంటూరు కారంతో ఆంధ్ర స్టైల్లో కారపన్నం ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు ఫస్ట్ అసలు నేను ఈ కారపన్నం ఎందుకు చాలా ఈజీ సింపుల్ అయినా కానీ ఎందుకు చేస్తున్నాను అంటే, అసలు ఏం తోచలేదు, అబ్బా పిల్లలకి ఇవాళ స్నాక్స్ ఏం లేవు అని అనుకుంటే కొంచెం అన్నంతో డిఫరెంట్గా ఇలా వచ్చేసరికి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే నోటికి కొంచెం కారకారంగా మనం వేసే పదార్థాలు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ అయితే నేను ఒక బాండీ తీసుకున్నానండి. ఆ బాండీలో 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు ఇవి వేసి కొంచెం సిమ్లోనే వేయించుకుందామండి. మరి దూరగా ఎక్కువగా కాకుండా దూరగా వేయించుకుంటే సరిపోతుంది. మనం తాలింపు ఎలా వేసుకుంటామో అలా. ఇవి వేగేలోపు కొంచెం 4-5 కరివేపాకు మధ్యలోకి చీల్చి సగం సగం చేసేసుకొని కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడైతే చూడండి, ఒక్క 2 నిమిషాలకి అసలు బాగా తాలింపు అనేది వేగుతుంది. ఈ లోపు అయితే నేను కరివేపాకు కూడా కొంచెం సగానికి అలా వేసుకొని వేయించేసుకుందాం. ఎంతమంది బాగా కారం కాకపోయినా కొంచెం నోటికి కారకారంగా ఇష్టపడతారు. ఇంకా ఈ కారపన్నం ఎంతమందికి ఇష్టం, మీరే స్టైల్లో చేసుకుంటారో కామెంట్ చేసింది. నా స్టైల్లో నేను ఎలా చేశాను అని కామెంట్ చేయండి. ఇంకా ఎలా అయినా చేయొచ్చా అనేది కూడా కామెంట్ చేయండి. చూడండి, కరివేపాకు వేసాక ఒక్క 2 మినిట్స్కే అలా కరివేపాకు వేగిపోతుంది. ఇంకా తాలింపు కూడా దోరగా వేగుతుంది అన్నమాట. చూడండి, గమనించినట్లయితే మీరు మినపప్పు అంతా అసలు దోరగా వేగటం స్టార్ట్ అయింది. ఇప్పుడు 2 ఎండుమిర్చి అని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుందాము. ఎందుకంటే ఆ అన్నంలో కొంచెం కారం తగులుతూ ఈ ఎండుమిర్చి వేసుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఎండుమిర్చి వేసాక ఎక్కువసేపు వేయించకూడదండి, ఎందుకంటే ఆయిల్ అప్పటికే హీట్లో ఉంటుంది కాబట్టి 2 సార్లు అలా అనేసి కొంచెం జీడిపప్పు, కొంచెం శనగిత్తనాలు, ఈ క్వాంటిటీ మటుకి మీరు అన్నం వేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇవి మటుకి నాకు 2 నిమిషాలు బాగా పట్టినాయండి. ఎందుకంటే సిమ్లో పెట్టి వేయించుకుందాము. ఎందుకు అంటే ముందుగానే ఎండుమిర్చి అవన్నీ వేగిపోయాయి. హైలో అయితేనేమో ఇవి వేగవు, సిమ్లో అనుకోండి చక్కగా వేగిపోతాయి. చూడండి, శనగిత్తనాలు జీడిపప్పు వేసుకునే బాగా దోరగా వేగిపోయాయి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ వండి పక్కన పెట్టుకున్న అన్నాన్ని వేసుకుందాం. ఈ అన్నం వేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టుకున్న తర్వాత పైనుంచి అయితే ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకుందామండి.
రైస్కి తగ్గట్టు సాల్ట్ మొత్తం వేసేసుకుందాం. తర్వాత అయితే కారం కొంచెం స్పైసీగా కారపన్నం అన్నాం కాబట్టి కొంచెం ఘాటుగానే వేసుకుందామండి. లేకపోతే కారం అన్నం తిన్న ఫీలింగ్ మనకి రావాలి అంటే కొంచెం ఘాటు అంటే కొంచెం కారం తగలాలన్నమాట. చూడండి, కారం వేసుకున్నాను కదా. తర్వాత అయితే కొంచెం చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే శుభ్రంగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అన్నంలోకి బాగా కలిసేటట్టు కలుపుకుంటూ సిమ్లో ఉంచుకుందాం. మళ్ళీ చెప్తున్నానండి, ఇదైతే గుంటూరు కారం. గుంటూరు కారం అంటేనే ఎంత ఘాటుగా ఉంటుంది. అలాంటిది అన్నంలో వేసుకుంటే ఇంకా తినేటప్పుడు ఎలా ఉంటుందండి, పోలా అద్దిరిపోలా అన్నట్లుగా ఉండాలన్నమాట. అలా వేసుకొని తినాలి, తింటే గారెలే తినాలి అన్నట్లుగా మనం వేసుకుంటే గుంటూరు కారం వేసుకొని మనం కారపన్నం చేసుకోవాలి అన్న డైలాగ్ సెట్ అయిపోవాలన్నమాట. ఇదైతే ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకునేలాగా అన్నం కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. గుంటూరు కారంతో.